మనం తెలంగాణ కావాలి ఎంత కొట్లాడుకున్నామో ఆ తెలంగాణ ఏర్పడ్డాక మన అనే ప్రభుత్వం నుంచి నాకు మారిపోయింది. నా నుంచి మళ్ళీ ప్రజాపాలన కింద మీరే ఆశీర్వాదంతో ఏర్పడ్డ ప్రభుత్వం ఎలా నా అనే పదం జాగల మనము మనందరిది అనే విధంగా ప్రజారంజకంగా ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన కొనసాగించే ప్రయత్నం జరుగుతూ ఉంది.
వెనుకబడిన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా విద్యార్థులను ఉన్నతంగా చూడాలన్నదే ఆయన లక్ష్యం. బీసీ సంక్షేమ శాఖపై తన ముద్ర వేస్తున్న పొన్నం కింది స్థాయి వరకు పథకాలు అందించడంపై ఫోకస్ చేశారు. ఏ పని చేసినా 100% ఎఫెక్ట్ పడుతోంది కొందరి నేతలపై. ఎందులోనూ రాజీ పడరు. నిత్యం పేదల కోసం ఆలోచించే నేతలు నూటికొకరు ఉంటారు. అలాంటి నేతల కోవలోకే వస్తారు ponnam prabhakar. బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా దూకుడుగా వ్యవహరిస్తూనే ఆ వర్గాలకు న్యాయం జరిగేలా వ్యవహరిస్తున్నారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన ponnam prabhakar ఆ శాఖపై పూర్తిగా పట్టు సాధించారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో బీసీ నేతల గురించి చెప్పుకోవాల్సి వస్తే ఆయన మొదటి వరుసలో ఉంటారు. స్వతహాగా వెనుకబడిన వర్గాలకు చెందిన పొన్నం ఆ వర్గాలకు సామాజిక న్యాయం జరిగేలా నిర్ణయం తీసుకున్నారు. ఏ పని చేసినా 10 మందికి ఉపయోగపడాలనే రీతిలో తన ఆలోచనలు అమలు చేస్తున్నారు. ఏ ఏ కులాలకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందించాలి, వారికి ఎందులో సాయం చేయాలి, ప్రభుత్వం అందిస్తున్న పథకాలేంటి, కాంగ్రెస్ అమలు చేస్తున్న పథకాలు ప్రజలకు చేరుతున్నాయా లేదా నిత్యం పర్యవేక్షిస్తూనే ఉన్నారు. వెనుకబడిన వర్గాల జనం సమావేశాల్లోనూ సంక్షేమ పథకాల గురించి ఆరా తీస్తూనే ఉన్నారు. బీసీ సంక్షేమ శాఖకు మంత్రిగా వ్యవహరించడం అంటే ఆ వర్గాలను ఉన్నతంగా తీర్చిదిద్దాలన్నదే ponnam prabhakar లక్ష్యంగా కనిపిస్తోంది.
10 సంవత్సరాల అధికారం ఉన్న కిరాయిలు ఇవ్వలేక, మెస్ ఛార్జీలు ఇవ్వలేక, నిత్యం సరఫరా చేసిన ఫుడ్ సప్లయర్ కూడా పేమెంట్ లేని పరిస్థితుల నుంచి ఇవాళ వాటన్నింటిని స్ట్రీమ్ లైన్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో గ్రీన్ ఛానల్ ద్వారా పేమెంట్స్ చేస్తాం, క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ఇస్తాం, వాళ్ళకి సంబంధించిన అన్ని రకాల బట్టలు, పుస్తకాలతో సహా అన్ని రకాల టీచింగ్ రిక్రూట్మెంట్ చేసినాం, ఫిజికల్ టీచర్ని పెట్టినాం రిక్రూట్మెంట్ చేసి. సో వీటన్నిటి ద్వారా కూడా సమస్య లేకుండా చేయడానికి స్టేట్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా చెప్పడం జరిగింది. సో వీటన్నిటి ద్వారా మేము ఎప్పుడు కూడా కన్సర్న్ ఉన్నాం. Don't do politics on childrens.
అమాత్యుడిగా ఉన్న ఆడంబరాలకు పోకుండా సామాన్య కార్యకర్తలాగానే కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాడు. ఎప్పటికప్పుడు శాఖ అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూనే దిశానిర్దేశం చేస్తున్నారు. చర్చ లేకుండా 40% మెస్ ఛార్జీలు పెంపు, 7 ఏళ్ల తరువాత పెరిగిన మెస్ ఛార్జీలు, 16 ఏళ్లుగా కాస్మెటిక్ ఛార్జీలు పెంచలేదు. సంక్షేమ వసతి గృహాలలో విద్యార్థులకు మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం మామూలు అంశం కాదు. విద్యార్థులకు డైట్ ఛార్జీలు పెంచాలన్న డిమాండ్ పెద్దగా లేదు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి అంత పటిష్టంగా లేకపోయినా ఎలాంటి చర్చ లేకుండా దాదాపు 40% పైగా పెంచారు. హాస్టల్స్లో చదువుకుంటున్న విద్యార్థుల భవిష్యత్తు గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లోతుగా ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఇది.
ఆయా వర్గాల విద్యార్థుల భవిష్యత్ కోసం ponnam prabhakar ఆలోచించడం అభినందనీయం. విద్యార్థుల భవిష్యత్తును నిర్ణయించే ఇలాంటి అంశంలో మాత్రం గత సర్కార్ దయ చూపలేదు. విద్యారంగానికి చేసే ఖర్చును భారంగా భావించకుండా కాంగ్రెస్ సర్కార్ నిర్ణయం తీసుకుంది. కాంగ్రెస్ హయాంలో అభివృద్ధి, సంక్షేమం రెండింటినీ సమానంగా చూస్తోంది. 7 ఏళ్లుగా డైట్ ఛార్జీలు, 16 ఏళ్లుగా కాస్మెటిక్ ఛార్జీలు పెంచలేదు. అంటే గత ప్రభుత్వానికి పేద విద్యార్థుల పట్ల ఎంత చిన్న చూపుందో అర్థం చేసుకోవచ్చు. గురుకులాలలో ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్, నీట్ కోచింగ్ ఇచ్చేలా చర్యలు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్ల ఏర్పాటుకు 5,000 కోట్లు. బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా తన మార్కును చూపిస్తున్నారు ponnam prabhakar. రాష్ట్రంలో 1029 గురుకులాలలో 1.50 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. గురుకులాలలో ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్, నీట్ కోచింగ్ ఇచ్చేలా ప్రత్యేక చర్యలు చేపట్టారు. విద్యార్థులకు స్టడీ మెటీరియల్ అందిస్తూనే ప్రత్యేక శిక్షణ ఇప్పిస్తున్నారు. బీఆర్ఎస్ పాలనలో బీసీ విద్యార్థులు అన్నింట్లోనూ వెనుకబడితే కాంగ్రెస్ పాలనలో ముందడుగు వేస్తున్నారు. అన్ని గురుకులాలలో ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశించారు. రెసిడెన్షియల్ స్టూడెంట్ల మెస్ ఛార్జీల పెంచడంలో కీలక పాత్ర పోషించారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్ల ఏర్పాటుకు 5,000 కోట్లు కేటాయించేలా ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కను ఒప్పించారు. రాష్ట్రంలోని 25,000 పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు 1,100 కోట్లు, స్కూళ్లకు ఉచిత విద్యుత్, డ్రింకింగ్ వాటర్, శానిటైజేషన్ సిబ్బందికి జీతాలపై ప్రత్యేక చొరవ తీసుకున్నారు. 19,000 ఉపాధ్యాయులకు ప్రమోషన్లు, 35,000 ఉపాధ్యాయులకు బదిలీలు, డిఎస్సి ద్వారా 10,000 మందికి నియామక పత్రాలు అందించడం చారిత్రాత్మక నిర్ణయంగా భావించవచ్చు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ భవనాల నిర్మాణం కోసం 5,000 కోట్లు సాధించడంలో ponnam prabhakar సక్సెస్ అయ్యారు. మహాత్మా జ్యోతిబా పూలే విదేశీ విద్యానిధి పథకాన్ని గతంలో 300 మందికి మాత్రమే ఇచ్చారు. ఈసారి దాన్ని మూడింతలు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం గల్ఫ్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడంలో పొన్నం ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. సామాజిక విప్లవం దిశగా ముందడుగు పడింది.